అసలు ఎందుకు ఈ మాటను మనము ఈ యొక్క సమయంలో ఎందుకు చదువుతున్నామంటే, మరి గత ఎన్నికల్లో ఎలక్షన్స్లో మరి మరి జగనన్న గారు ఓడిపోవటాన్ని మనం చూడగలిగాం. దాన్ని ఆయనను చూస్తూ చాలామంది క్రైస్తవులు కూడా ఏడ్చినట్లుగా, దుఃఖ దుఃఖభరితులైనట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అయితే మరి ఆ ఆ విషయంలో టాపిక్ చాలా టాపిక్స్ జరిగాయి. చాలామంది క్రైస్తవులు అంటున్నటువంటి మాట ఏంటంటే, సైతాంది కనుక ఈ భూలోకం అంతయు కూడా సైతాంది కనుక సైతాను అధికారం ఎవరికి ఇవ్వాలనో వాడు ఇచ్చేసేస్తాడు, దేవుని ప్రమేయం ఏమీ కూడా లేదు అన్నట్లుగా మాట్లాడారు. మరికొంతమంది దేవుడే ఇదంతా కూడా రాజులను త్రోసివేసి అధికారులను మరలా నియమించగలిగిన దేవుడు ఉన్నాడు కనుక ఆయన చేశాడు అన్నట్లుగా మాట్లాడినటువంటి మాటలు మనం చూడగలుగుతాం. అయితే వాక్యం ఏం చెబుతుంది అనేది ఒకసారి మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది అంటే, నిజంగా కొంతమంది మాట్లాడినట్లుగా సైతాను యేసుప్రభు వారిని తీసుకుని వెళ్ళి ఒక నిమిషంలో రాజ్య భూలోక రాజ్యాలన్నిటిని కూడా చూపిస్తుంది. చూపిస్తూ ఇదిగో నాకు నువ్వు మొక్కుతే ఇవన్నీ కూడా నీకు నేను ఇస్తాను అన్నట్లుగా మాట్లాడుతుంది. అయితే యేసయ్య వాడిని ఎదిరించాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎదిరించి వాడిని అక్కడి నుంచి పారదోలినట్లుగా మనం వాక్యం చూడగలుగుతాం. అయితే ప్రియదేవుని బిడ్డలారా, మరి దీన్ని బట్టి చాలామంది ఇదిగో ఇదిగో మరి యేసుప్రభు వారిని సైతాను శోధించినట్లుగా ఈరోజు సైతాను ఆధీనంలో భూలోకము అంతా కూడా ఉంది కనుక ఆ ఎవరికి వలన సైతాను వారికి ఇచ్చేసింది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అయితే సత్యాన్ని మనం కనుగొనాలి. ఏంటి ఆ సత్యము అని అంటే, దానికి సత్యానికి ఒక మీనింగ్ చెబుతున్నాడు ప్రభు, వాక్యం చెబుతున్నాడు. ఒకటో తిమోతి రెండవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారంగా మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలయునని, అనుభవ జ్ఞానము గలవారే ఉండవలెనని నిశ్చయించుచున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. తిమోతికి పత్రిక రాస్తూ పౌలు మాట్లాడుతున్నటువంటి మాటలు, రక్షణ పొందిన వారందరూ కూడా ఏమై ఉండాలంట? అనుభవ జ్ఞానము, అనుభవ సత్య సంబంధమైన జ్ఞానము, అనుభవ జ్ఞానము.